హాయ్ అండి. ఈరోజు మన అయాన్ష్ భార్గవ్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నప్రసాద నిర్వాహకులు, ఆంధ్ర రాష్ట్ర బీసీవై పార్టీ అధినేత అయినటువంటి గౌరవనీయులు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ అన్న గారి జన్మదిన సందర్భంగా వారి ఆత్మీయ సోదరులైనటువంటి కుమ్మరి గిరిబాబు ఉంగనీరు వాసులు, అలాగే హైదరాబాద్ యాక్టర్ శివ గారు ఈరోజు ఆకలితో ఉన్న ఎంతో మంది అభాగ్యుల నిరుపేదల ఆకలి దూపాలు తీర్చడం జరిగింది. Thank you అండి. అలాగే రామచంద్ర యాదవ్ అన్న గారు, మీరు ఇలాంటి జన్మదిన వేడుకలు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా శివపార్వతులను కోరుకుంటూ, మీరు చేస్తున్న పోరాటం రైతుల గురించి, రైతే రాజు, రైతే మన దేశానికి వెన్నుముక అని చేసే మీ నినాదమే రానున్న రోజుల్లో మిమ్మల్ని అగ్రస్థానంలో కూర్చోబెట్టేది కావాలని, అదేవిధంగా మీరు రానున్న ఎలక్షన్లో అత్యధిక మెజారిటీతో గెలుపొందాలని కోరుకుంటూ, మీరు గెలిస్తే ఎంతోమంది రైతుల భవిష్యత్తు బాగుపడుతుందని తెలియజేసుకుంటూ, అలాగే ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఇంకా కల్పించాలని, అలాగే రానున్న రోజుల్లో మీరే కాదు మన పార్టీ కూడా అత్యధిక మెజారిటీతో గెలుపొంది అధికారంలోకి వచ్చి ఎంతోమంది రైతుల భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దేవారు అవుతారని మనస్ఫూర్తిగా శివయ్య సాక్షిగా ఇక్కడ కోరుకుంటూ, I wish you many more happy returns of the day అన్నగారు. ఈరోజు మీ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించి ఇంతటి ఎండలో ఎంతో మంది ఆకలి దూపలు తీర్చిన మీ ఆత్మీయ సోదరులు ఇద్దరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much అండి. Thank you for your support అన్నగారు. మీలాంటి గొప్ప మనసున్న వ్యక్తుల పుట్టినరోజు వేడుకలను ఇలా మా చేతుల మీదుగా జరపడం నిజంగా ఎంతో అదృష్టంగా భావిస్తూ, ఈరోజు మేము చేస్తున్న ఈ సేవ కార్యక్రమాన్ని మీ దాకా చేరవేసిన ఇద్దరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అన్నగారు.
రామచంద్ర యాదవ్ సారు, నువ్వు రైతు గురించి పోరాడుతున్నావు నాన్న, నీకు ఎప్పుడు మంచిగా జరుగుతుంది, ఆ దేవుని ఆశీస్సులు వస్తాయి, ఈసారి నువ్వు మంచిగా గెలుస్తావు.
అయితే రాజన్న మంచిగా ఉండాలి నాయన, నువ్వు మంచిగా గెలిచాలే, మాకు అన్నం పంపించాలి, నీకోసం చూస్తావు, నువ్వు మంచిగా గెలిచి రావాలి తండ్రి.
రామచంద్ర యాదవ్ సారు, మీరు అనుకున్న విజయం నెరవేర్చాలని, రైతే రాదనుకున్న విజయాన్ని వంతంగా నీ సిద్ధాంతమే నెరవేరాలని మేమంతా బీదలం కూడా కోరుకుంటున్నాం. శివపార్వతి ఆశీస్సులు కూడా ఎల్లకాలం ఉంటే విజయవంతం కావాలని మేమందరం కోరుకుంటున్నాం. దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. చల్లంగా ఉండాలి, ఆయురారోగ్య ప్రాప్తి
రామచంద్రయ్య యాదవ్ సారు రైతుల గురించి గెలవటానికి మస్తుగా నువ్వు పోరాటం చేస్తున్నావంటే, బీద సాదల గురించి ఎంతో అవకాశం చేస్తున్నావంటే, నువ్వు మంచిగా ఈసారి కాకుండా ఇట్లా 10 సార్లు గెలవాలి. వచ్చే సంవత్సరం మీరు మంచిగా గెలిచి ఇటువంటి అన్నదాన కార్యక్రమాలు ఎన్నో జరిపించి మీరు శివపార్వతులు ఎల్లకాలం కాపాడుగాక. మీరు మంచిగా గెలవాలి, మాకు ఇంకా పోషకారం చేయాలి, మీ కుటుంబ సమేత చల్లగా ఉండాలి కొడక. ఓం నమో శివాయ.
రామచంద్రయ్య యాదవ్ సార్ గారు పుట్టినరోజు సందర్భమున మీ అభిమానులు అన్నదానం చేయించుతుర్రు. మీలాంటి పుట్టినరోజులు చాలా చాలా జరుపుకోవాలి. నువ్వు రానున్న రోజుల్లో నువ్వు అధికారంలోనికి మీదే పై చెయ్యి అయి ఉండాలి అని బీద వాళ్ళము మా కడుపు నింపుతున్నందుకు చాలా చాలా సంతోషం. మీరు రానున్న రోజుల్లో మీరు ఖచ్చితంగా అధికారంలోనికి రావాలి, మాలాంటి బీద వాళ్ళను ఆదుకోవాలని మా పార్వతీ జడల రామలింగేశ్వర ఆశీస్సులతోటి ఓం నమః శివాయ.
అమ్మా, సింగం లెక్కున్నావా నువ్వు? అడుగు ముందే నువ్వు.